రాముడి కాలం దేవరాయి, త్రేతాయుగము nalla gangamma తల్లి.
Hi friends, welcome to Tejaswini vlogs. మేమైతే ప్రస్తుతానికి devaraya nalla gangamma దేవస్థానానికి వెళ్తున్నాము. ఇది ఎక్కడుందంటే సాంబెపల్లి మండలం, రాయచోటి తాలూకా, అన్నమయ్య జిల్లాలో. ఇది రాయచోటి నుంచి పీలేరు వే రూట్లో వస్తుంది, సాంబెపల్లి దాటుకుంటానే. చూడండి ఫ్రెండ్స్, గుడి ఎంట్రన్స్కు పోయే దావ ఇది.
ఇక్కడ నుంచి గుడి లోపల 3 కిలోమీటర్లు ఉంది ఫ్రెండ్స్. కాకపోతే రోడ్డు మొత్తం చూపించలేను. గుడి దగ్గరికి వానిచ్చి గుడి ఎంట్రన్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్దాము. ఫైనల్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. గుడి ఎదురుగా ఉన్న రోడ్డు ఇది. గుడి దగ్గరికి స్ట్రైట్గా వచ్చాము. గుడి భుజస్తంభం కొత్తగా నాటారు ఫ్రెండ్స్, ఈ మధ్యనే నాటారు చూడండి. గుడి చుట్టూ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అంత ఖాళీ ప్లేసు, సత్రాలు ఉన్నాయి. ఇక్కడ మనము బాణాలు పట్టుకున్నా, ఏటలు కోసుకున్నా, కోళ్ళు కోసుకున్నా క్లీనింగ్ చేయించేదానికి మనుషులు ఉన్నారు. అందులో మనం చేసుకొని తినేదానికి సత్రాలు కూడా ఉన్నాయి చూడండి. సత్రాలు క్లీనింగ్ చేశారు. మనం చేసుకొని తిని లక్షణంగా ఇంటికి చేరుకోవచ్చు ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది లేదు. నీటి సౌకర్యం ఉంది, సత్రాలు ఉన్నాయి. ఎంతో ప్రశాంతతగా ఉంది ఫ్రెండ్స్. ఫ్యామిలీస్తో వచ్చినామంటే ఇక్కడికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఫ్రెండ్స్. ఎంతో ఓపెన్ ప్లేసు, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. హ్యాపీగా చూసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని కోళ్ళను కానీ ఏటలు కానీ కోసుకొని తినచ్చు ఫ్రెండ్స్. గుడి లోపలికైతే వెళ్దాం ఫ్రెండ్స్. గుడి కొత్తగా కట్టినారు, ఇప్పుడు చాలా అందంగా ఉంది. పాత గుడి తొలగించి కొత్తది కట్టినారు. ఇక్కడ స్పెషాలిటీ ఏమిటంటే శ్రీ దేవరాయ నల్ల గంగమ్మ తల్లి అని చెప్తారు. దేవరాయ అంటే ఇక్కడ దేవరాయ ఎలా వెలిసిందంటే, పూర్వం ఇక్కడ సీతారామం అనే ఊరు ఉండేదంట. అక్కడ అనారోగ్యంతో ప్రజలు బాధపడుతుంటే అక్కడికి అగస్త్య మహాముని స్వామి వచ్చారంట. అప్పుడు ప్రజలందరూ కలిసి, మాకు ఊరికి ఏదన్నా భద్రత కల్పించండి స్వామి, మేము ఇలా బాధలు పడుతున్నాము అని చెప్పగా, ఆ స్వామి రాతిపైన బీజాక్షరాలతో రాసి దీనిపైన పసుపు కుంకుమ చల్లుకొని దొల్లండి, దొల్లినాక ఆరోగ్య సమస్యలు తొలగుతాయి అని చెప్పి ఆ స్వామివారు అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ప్రజలు పూజలు చేసుకుంటూ ఉండేవారంట. కొన్ని తరాలకు ఏమైందంటే ఇక్కడ చుట్టూ అంతా అడవి మార్గం ఏర్పడి ఆ రాయి కనుమరుగైపోయిందంట. కొన్ని తరాల తర్వాత త్రేతాయుగంలో గొర్రెల కాపరి అనే అతను గొర్రెలు మేపుకుంటూ అడవి మార్గంలో వచ్చారంట. ఆ మందలో ఒక కుంటి గొర్రె ఉండేదంట. కుంటి గొర్రె ఈ రాయి ఉన్ని ప్రాంతంలో దట్టమైన చెట్లు ఉండడంతో తను తోలగా ఆ చెట్లలో గుండా దూరి అటు సైడ్ వచ్చేవాడికి కుంటి గొర్రె మామూలు గొర్రెగా నడుచుకుంటూ వచ్చిందంట. అప్పుడు ఆ గొర్రెల కాపరి చూసి ఇక్కడ ఏదో ఉంది, అందుకే కుంటి గొర్రె మామూలు గొర్రెగా మారిందని అక్కడ జీవాల మేపుకుండే వాళ్ళందరినీ పిలిచి ఆ దట్టమైన చెట్లు తొలగించగా ఇక్కడ ఈ రాయి కనపడిందంట. రాయి కనపడితే దీనిపైన ఏదో అక్షరాలను చూసి ఇది ఏదో దేవుడి భాషగిని, ఇది ఏదో దేవుడి రాయి అని చెప్పి అప్పుడు వాళ్ళందరూ అక్కడికి వచ్చి చూస్తుండగా మహాముని అనే స్వామి అదాన వచ్చారంట. వచ్చినప్పుడు స్వామివారు చూసి ఆయన దివ్య దృష్టితో చూసి ఇది దేవుడి రాయి, ఈ బీజాక్షరాలు అని చెప్పి ఇక్కడ మళ్ళా కనుమరుగు అవ్వకూడదని చెప్పి nalla gangamma తల్లిని అక్కడ ప్రతిష్ఠ చేసి గుడి కట్టి పూజలు చేసి ఆ స్వామివారు అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. అప్పటి నుంచి ఆ తల్లికి నిత్యం పూజలు అందుతూ ఉన్నాయి అని చెప్తున్నారు. ఇక్కడ స్థల పురాణం చెప్తుంది ఫ్రెండ్స్. కొద్ది రోజుల తర్వాత ఆ తల్లి రాయచీటిలో వ్యాపారం చేసుకుంటే మునగా మురళి అనే అతనికి కల్లో కనపడి నా గుడి పునర్నిర్మాణం చేయమని కోరుకునిందంట. ఆ స్వామి వచ్చి గుడి పాత గుడి తొలగించి కొత్త గుడిని కట్టించారు ఫ్రెండ్స్. అదే ఇప్పుడు కట్టించిన కొత్త గుడి చూపించాను కదా, ఇప్పుడు కొత్తగా కట్టారని చెప్పి గుడి. శ్రీ దేవరాయ నల్లగంగమ్మ తల్లి అంటే ఇదే ఫ్రెండ్స్. అమ్మవారు కోరికిన కోరికలన్నీ తీరుస్తారు ఫ్రెండ్స్. ఎటువంటి ఆరోగ్య సమస్యలున్నా అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శించుకొని రాతి మీద పసుపు కుంకుమ చల్లుకొని తొలితే మన ఆరోగ్య సమస్యలన్నీ తొలుగుతాయి ఫ్రెండ్స్.
devaraya అంటే ఈ రాయి ఫ్రెండ్స్. ఇంతవరకు కొన్ని లక్షల మంది పసుపు కుంకుమ చల్లుకొని ఈ రాతి మీద దొల్లారు ఫ్రెండ్స్. యుగాలు గడిచినా కానీ రాయి అరగలేదు, రాతి మీద అక్షరాలు అరగలేదు. ఇంతవరకు చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ రాయి మీద అక్షరాలు చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, అమ్మవారికి ఎదురుగానే రాయి ఉన్నది. అమ్మవారిని దర్శనం చేసుకొని రాతి మీద పొల్లి ఆ నైట్ నిద్ర చేయాలంట ఫ్రెండ్స్. అదే బట్టలతోనే నిద్ర చేస్తే మన కోరికలు నెరవేరుతాయి. ఆ తల్లి దీవెనలు మనకు ఎల్లప్పుడూ ఉంటాయి ఫ్రెండ్స్. రాయి చూడండి, నీట్గా చూపిస్తున్నాను. అక్షరాలు చూడండి, దానిపైన ఉన్న అక్షరాలు చూడండి. అమ్మవారికి ఎదురుగానే ఉన్నది రాయి. ఈ రాయినే ఫ్రెండ్స్ దేవరాయి అంటారు. devaraya nalla gangamma thalli temple అంటే ఇదే ఫ్రెండ్స్.
ప్రతి సంవత్సరము మొలకల పున్నానికి ఇక్కడ జాతర జరుగుతుందంట. గుడిలో పూజ అయిన తర్వాత మనం ఇక్కడికి వచ్చి బాణాలు పట్టుకోవచ్చు ఫ్రెండ్స్. బాణాలు అంటే కోళ్ళు కానీ ఏటలు కానీ ఇక్కడ కోసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, గుడికి ఎదురుగా ఖాళీ డ్రమ్ ఉంది చూడండి, అక్కడ కోస్తారు ఏటలు కానీ కోళ్ళు కానీ. ఇక్కడే క్లీన్ చేసుకొని వంట చేసుకొని తినచ్చు ఫ్రెండ్స్. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.